పోరాడిన ఐలమ్మ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వమే జయంతి నడుపుతా ఉంది, వర్ధంతి నడుపుతా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఉండే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఐలమ్మది జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించలేకపోతా ఉంది? అదేవిధంగా వర్ధంతి కార్యక్రమాలు ఎందుకు నిర్వహించలేకపోతున్నారు? ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే అణగారిన వర్గాలు ఓట్లు కావాలా? ఆ ఓట్లు అయిపోయినాక ఇలాంటి మహనీయులు మీకు కనపడదా? చంద్రబాబు నాయుడుకి ఎన్నో సంవత్సరాలు ఆయనకి రాజకీయాల్లో ఉన్నాడు. మళ్ళీ చాకలి ఐలమ్మ నువ్వు గుర్తుపట్టలేకపోతున్నావా? ఎందుకు నువ్వు ఆ రోజు అనంతపురం జిల్లాలో నువ్వు మీటింగ్ పెట్టిన రోజు చాకలి ఐలమ్మ వర్ధంతి, ఆ రోజు నువ్వు కనిపించలేదా ఐలమ్మ? ఈరోజు జయంతి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో ఎందుకు మీరు చేయలేకపోతున్నారని మేము నిన్ను నిలదీస్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఇప్పటికైనా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏం మాత్రము మాలాంటి అణగారిన వర్గాల విషయంలో నీకేం మాత్రం సానుభూతి.